ప్లస్ నరేంద్ర modi అనేటోడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు, ప్రతి భారతీయునికి వాడు ప్రధానమంత్రి. అంటే భారతదేశంలో ఉన్న ముస్లింకి ప్రధాని వాడు, సిక్కులకు ప్రధాని, యొక్క అన్ని కులాలకి అన్ని మతాలకు ప్రధాని. అంటే అన్ని కులాలు అన్ని మతాల వారిని మంచిగా చూడాల్సిన అవసరం ఉంది. ఒక మతం అని కొడితే ఇంకో మతం అని కొరికేది లాభం ఏం లేదు. వాడు హిందువులకు చేస్తుంది ఏం లేదు, హిందువులను దోసుకుంటుండు, ముస్లింలను దోసుకుంటుండు, అందరిని దోసుకుంటుండు. కానీ ముస్లింని కొట్టి నేను హిందువులకు మంచిగా చేసిన అంటుండు. How ఎట్లా? hindu మతం కొట్టమని చెప్పిందా? ఇస్లాం మతం కొట్టమని చెప్పిందా? ఎక్కడ చెప్పలే, ఏ మతం చెప్పలే. ఉన్నదానికంటే ఉన్నతంగా బతకడానికి మతాలు వచ్చినాయి తప్ప, ఒక క్రమశిక్షణగా బతకడానికి మతాలు వచ్చినాయి తప్ప, ఏది కొట్టుకదావమని ఏ మతం చెప్పదు. అట్లా చెప్తే ఎక్కడన్నా ఎవరితోటన్నా నిరూపించండి. ఏ బైబిల్లో అట్లా కొట్టుమని ఉన్నదా, ఖురాన్లో కొట్టుమని ఉన్నదా, లేకపోతే భగవద్గీతలో కొట్టుమని ఉన్నదా నాకు చూపెట్టండి. ఎక్కడ లేదు. హింసను ప్రోత్సహించేటువంటి ఎక్కడ లేదు. శాంతి సౌభ్రాతృత్వం మంచిగా చెప్పినాయి కానీ ఎక్కడ చెడు చెప్పలే. అందుకే ఏమంటున్నా అంటే ఈ ఏ మతానికి సంబంధం లేని గాడిద కొడుకులు ఈ bjp నా కొడుకులు. వాడు ఆ బ్రాహ్మణుడు యొక్క వాడు పైన ఉండాలి. పైన ఉండాలి అంటే ఇది ఇవన్నీ కుట్రలు చేసుడే. పొద్దుగాల లేస్తే చెత్త నింపుడు ఇవన్నీ చేస్తున్నాడు. అయితే దీంట్లో మార్పు ఎట్లా తేవాలి? ప్రజలు చైతన్యం కావాలి, ప్రజలు చదువుకోవాలి. మీరు చదువుకోకపోయినా ఏ కారణం చేతైనా కనీసం మీ పిల్లలనైనా చదువు అనేది ఉద్యోగం కోసం కాదురా అయ్యా. చదువుకున్నోడు వ్యవసాయం చేసినా డిఫరెంట్గా చేస్తాడు, ఏదైనా కనిపెడతాడు, వాడు వ్యాపారం చేస్తాడు, వాడు 10 మందికి తిండి పెడతాడు. వానికి కూడా తిండి పెట్టాల్సిన అవసరం లే. చదువుకున్నోడు ఏ పని చేసినా దాంట్లో ఏదైనా సాధిస్తాడు. ఎవడన్నా ముచ్చట చెప్తే అర్థమవుతుంది. మోసం చేస్తే తొందరగా పసిగడతాడు. ఆ యొక్క మోసం నుంచి తొందరగా వాళ్ళకి బయటకు వస్తాడు. ఎందుకైతుంది భారతదేశంలో మనం ఇంత కష్టపడ్డా ఎందుకు అనుకున్నట్టుగా ప్రగతి సాధించలేకపోతున్నాం? ఎవడైనా ఎందుకు వాళ్ళని దోసుకోగలుగుతుండు, మోసం చేస్తుండు అంటే ఇప్పటికీ మెజారిటీ జనాలు అన్ఎడ్యుకేటెడే ఉన్నారు. ఎడ్యుకేటెడ్ ఉన్న రాష్ట్రాలు ఇంతో అంతో బాగుపడుతున్నాయి. కేరళ కావచ్చు, Telangana లో ఇంకా ఎడ్యుకేషన్ పెరగాలి కానీ అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాల కంటే కొంతవరకు ఎడ్యుకేషన్ బెటర్ ఉంది. ప్లస్ కొంత చైతన్యం ఉంది. లెఫ్ట్ భావజాలం ఉండడం వల్ల విషయం తొందరగా అర్థం చేసుకునేటువంటి ఈ యొక్క అన్యాయాన్ని సహించలేని గుణం ఉంది కాబట్టి కొంతవరకు బెటర్. కానీ that is not enough. 100% literacy education వచ్చిన రోజు ఈ యొక్క ఈ మోసాలను తొందరగా పసిగట్టి వాళ్ళ ట్రాప్లో పడకుండా ఉండడానికి కొంచెం అవకాశం ఉంటుంది. అర్థమైందా? సో అది కాకు ఇన్ని రకాలుగా మోసం చేసి నేను గెలిచినా అంటే మూడు గెలవాలంటే ఏది ఒకటి మీడియా అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. సో మీడియాని రెగ్యులర్ మీడియాని bjp కంట్రోల్లో పెట్టుకున్నది. అది కాకుండా పెయిడ్ సోషల్ మీడియా, వాట్సాప్ యూనివర్సిటీలో డబ్బులు ఇచ్చి మన దగ్గర దోసుకున్న సొమ్ము లేకపోతే వాడు ఎక్స్టార్షన్ చేసే సొమ్ము, సిబిఐ బెదిరించి IT దాడులను చెప్పి అట్లా బెదిరించి దోపిడీ చేసిన సొమ్ముని యొక్క సోషల్ మీడియాకి సపరేట్ గా ఒక విభాగాన్ని bjp IT cell create చేసి పొద్దుగా లేస్తే ఫేక్ క్రియేట్ చేయాలి. ఆ ఫేక్లు ఏముంటది? ఒకటి hindu muslim అంటే ముస్లింల మీద వ్యతిరేకత, ఒక పార్టీ ముస్లింలకు చెందింది కాబట్టి ఆ పార్టీ మీద చెడ్డ పేరు తేవాలి.
నెహ్రూ గారి మీద బురద చల్లాలి, కాంగ్రెస్ మీద బురద చల్లాలి. ఓకే, కాంగ్రెస్ అంటే ముస్లింల పార్టీ, bjp అంటే హిందువుల పార్టీ అనే ఒక తీసుకొచ్చినాం అనుకో, 80% హిందువులు ఉన్నారు కదా భారతదేశంలో, అందులో ఒక 40% వేసినా, ఒక లేకపోతే అందులో సగం వేసినా నేను ఎల్లకాలం గెలుస్తా. కానీ ఎంత మతం పిచ్చి లేపినా లేవదు. ఎందుకు లేవదు అంటే వానికి బువ్వ కావాలి కదా, నువ్వు పెట్రోల్ మీద తీసుకునే ట్యాక్స్ మర్చిపోడు కదా, వానికి పని కావాలి కదా. ఇలా వాడు bjp ఉత్తర భారతదేశంలో మంచిగా పరిపాలిస్తే బీహార్ వాడు వచ్చి మన దగ్గర వరి నాట్లు వేయడానికి మనం ఎంత జీతం ఇస్తాం? మన telangana వాడేమో అమెరికాకు పోతాడు మన దగ్గర జీతం ఎక్కువ జీతం కావాలని, మన telangana వాడేమో దుబాయ్ పోతాడు ఏది ఎక్కువ జీతం కావాలని. కానీ బీహార్ వాడు వచ్చి మన దగ్గర వరి నాట్లు వేస్తాడు అంటే అర్థమైంది, మనం వరి నాట్లకి ఎంత పైసలు ఇస్తాం? తక్కువ తక్కువ పైసలు ఇస్తాం. మహిళలు జనరల్గా మహిళలు చేస్తారు. ఆ పని కూడా బీహార్ వాడు వచ్చి చేస్తుండంటే అర్థమైంది అంటే గా పనికిచ్చే పైసలు కూడా ఆడ ఓడిత్తలేడు అని అర్థం బీహార్లో. అంటే ఆడ గతి లేకుండా ఎంత ప్రజలు ఎంత పేద క్షామంతో ఉన్నారో అంటే bjp పరిపాలన ఎట్లున్నదో అర్థం చేసుకో. అంటే ఇక్కడ bjp వస్తే మనం ఎడికి పోవాలి, మరి బీహార్ కూడా పోలేం మనం. ఆలోచించగలుగుతున్నారు. సో కాబట్టి ఇక్కడ bjpకి ఓటు శాతం ఎక్కడుంది చెప్పండి? ఊర్లలో ఓటేస్తాడు, రైతు ఎందుకు వేస్తాడు bjpకి? ఒక కర్షకుడు కానీ, ఒక కార్మికుడు కానీ, ఒక ఏ చేతి వృత్తి వాడు కానీ ఎవరికి ఏం చేసిండు? ఎవరికి ఏం చేయనప్పుడు వాడు ఎందుకు వేస్తాడు? ఓ ఇల్లు ఇచ్చిండా, ఓ బడి కట్టిచ్చిండా, లేకపోతే ఒక నీ డే టు డే సమస్యలు ఏం తీర్చిండు modi? మరి ఏం తీర్చినప్పుడు ఎందుకు వేస్తారు ఓటు? ఎవ్వడేయడు. ఎక్కడ ఓటు శాతం లేదు. ఎక్కడుంది ఓటు శాతం? ఎక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో, ఎక్కడున్నారు ముస్లిమ్స్? గ్రామీణ ప్రాంతాల్లో శూన్యం. ఎక్కడున్నారు? పట్టణాలు ఉన్నారు, లేదంటే హైదరాబాద్లో ఉన్నారు. Hyderabad old city. Hyderabad old సిటీలో ఎందుకున్నారు? 500 సంవత్సరాలు ముస్లిం రాజులు హైదరాబాదు రాజధానిగా telangana ని, లేకపోతే హైదరాబాద్ రాజ్యాన్ని, లేకపోతే ఇప్పుడు 3 రాష్ట్రాల్లో ఉన్న అతిపెద్ద 3 రాష్ట్రాలు ఉంది ఇప్పుడు, కర్ణాటక కొంత భాగం, కర్ణాటక కొంత భాగం, మహారాష్ట్ర, ఇప్పుడున్న telangana, ఇవన్నీ ప్రాంతాలు, కొంత ఆంధ్రాలో కూడా కొన్ని ప్రాంతాలని అప్పుడు హైదరాబాద్ రాజులు యొక్క నిజాం గారు కానీ గోల్కొండ కుతుబ్ షాహీలు కానీ 500 సంవత్సరాలు హైదరాబాద్ రాజధానిగా పరిపాలించడం వల్ల హైదరాబాద్లో ఓల్డ్ సిటీ ప్రాంతంలో ఎస్ అక్కడ ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నారు. అర్థమైందా? సో ఆ ముస్లిమ్స్ ఎక్కువ, ముస్లిమ్స్ హిందువులు అన్నదమ్ములు ఎక్కువ కలిసి ఉన్నారు. ముస్లింలు పరిపాలించినప్పటికీ అందుకే ఓల్డ్ సిటీలో కూడా ముస్లిం హిందువులు కూడా ఉంటారు అక్కడ. సో ఉంటే అక్కడ కావాలని హిందువులను కొట్టి ఆ ముస్లింలు కొట్టిరని ప్రచారం చేసి ఆ యొక్క భయోత్పాతాన్ని క్రియేట్ చేస్తే మనకు రక్షణ కావాలి కాబట్టి మన bjp పార్టీ అయితే మనకు రక్షిస్తుంది అన్న ఆలోచనతోటి ఆ ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నటువంటి కొన్ని పట్టణాలు కానీ, లేకపోతే ఎందుకంటే నిజాంలు కానీ అంతకుముందు కుతుబ్ షాహీలు కానీ వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ముస్లిం రాజులు పరిపాలించలేదు, నిజాం గారు పరిపాలించలేదు, కుతుబ్ షాహీలు పరిపాలించలేదు. ఓకే, ఎందుకంటే వాళ్ళకి పట్టు లేదు గ్రామీణ ప్రాంతాల్లో. వాళ్ళు పరిపాలించింది పట్టణాలను మాత్రమే. మహబూబ్ నగర్, ఓకే, అట్లాంటి కరీంనగర్, వాళ్ళ పేర్లు కూడా చూడండి, కరీంనగర్, కరీం, మహబూబ్. ఓకే, సో ఇట్లాంటి నగరాలను మాత్రమే, పట్టణాలను మాత్రమే వాళ్ళు హైదరాబాద్తో పాటు పట్టణాలను పరిపాలించారు. అక్కడ వాళ్ళ యొక్క కొంత జనాభా ఉంది. ఆ ఉన్న ప్రాంతాల్లో హిందువులకి ఈ యొక్క ముస్లిమ్స్ కొడతారేమో అన్న భయోత్పాతాన్ని క్రియేట్ చేసి, ఎందుకు క్రియేట్ అయింది ఆ భయం కూడా, ఈ bjp నా కొడుకు కొట్టి ముస్లింలు కొట్టిరని ప్రచారం చేయడం వల్ల వీటితోటి భయం ఉంటదేమో, ఈ bjp మమ్మల్ని కాపాడుతాడేమో అని గా పట్టణ ప్రాంతాల్లో యువకులు చదువుకోనోళ్ళు బీరు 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 ఇప్పిస్తా, బిర్యానీ ఇప్పిస్తా అంటే ఆ కొద్ది మంది ఒక బీసీ, అందులో కూడా బీసీ యువకులకు వాళ్ళకి మతం పిచ్చి లేపితే చదువుకోని గాడి కొడుకులు, నెత్తి మీద ఏకాన పెడితే చెల్లని గాడి కొడుకులు, ఒక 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 పని ఒక సిస్టమేటిక్ క్రమశిక్షణ లేని వాళ్ళు, ఒక డే టు డే ఒక పని చేసుకుని బతకడం అలవాటు కాక బద్ధకంతో ఉన్న వాళ్ళకి నేను బీరు బిర్యానీ ఇప్పిస్తారా కొట్టిరా పోరా అంటే కొట్టొచ్చేటోళ్ళు పైసలు తీసుకొని మళ్ళీ జైలుకు పోతే ఇడిపిస్తా అంటే గట్లాంటి జాగల గా బీసీ యువకులలో చదువుకొని గాడి కొడుకులు 1% 2% ఏది పట్టణాల్లో ఉన్నారు. అర్థమైందా? గంతే. వాడు ఎంత పిచ్చి లేపినా, పొద్దుగాలేసి వాట్సాప్ యూనివర్సిటీ చెత్త లేపినా వానికి గా బీసీ యువకులలో 1-2% మాత్రమే కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అంతకు మించి ఎవ్వడు చదువుకోని యువకులే, అది కూడా బీసీ, అంతకు మించి ఎవ్వడు వాడు పొద్దుగాలేసి మతం పిచ్చి లేపినా ఎవడు లేపుకోడు. అట్లాంటిది ఎట్లా గెలుస్తున్నాడు? మొన్న 8 సీట్లు ఎట్లా గెలిచే, ఇవాళ 2 సీట్లు ఎట్లా గెలిచే?